అమీన్పూర్, తెల్లాపూర్, బొల్లారం, ఇస్నాపూర్, జిన్నారం మున్సిపల్ పరిధిలోని మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు పెంచాలని పటాన్చెరువు పట్టణంలోని శ్రామిక భవనం నుంచి స్థానిక అంబేద్కర్ భవనం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా సిఐటియు నాయకులు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా సిఐటియు నాయకులు కె రాజయ్య, అలాగే రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ర్యాలీ నిర్వహించిన అనంతరం మీడియా సమావేశంలో సిఐటియు రాష్ట్ర నాయకులు పాలడుగు భాస్కర్ మాట్లాడారు.
జిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లని ప్రభుత్వం పెంచుతూ ఉంది. ఈ పెంచినటువంటి మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి కార్మికుల యొక్క సంక్షేమాన్ని మాత్రం పట్టించుకోవటం లేదు. మున్సిపాలిటీలో, మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వివిధ కేటగిరీ ఉద్యోగులకి పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా నెలకి 26,000 రూపాయలు ఇవ్వాలి. ఆ 26,000 రూపాయలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చేటువంటి రెండో పిఆర్సీలో ఫైనల్ చేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏ రోజు నుంచి అయితే వేతనాలు పెంపుదల ఇస్తున్నారో ఇచ్చిన రోజు నుంచే మున్సిపల్ ఉద్యోగులకు కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో తెలంగాణ ఉద్యమం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మొన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీతో సహా మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పి హామీలు ఇచ్చారు. పర్మనెంట్ చేస్తానని చెప్పి ఓట్లు వేసుకొని రెండు పార్టీలు, అప్పుడు గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్, మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేయకుండా గాలికి వదిలేసిన పరిస్థితి ఉంది. తక్షణమే ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పటాన్ చెరువు ప్రాంతంలో గ్రామ పంచాయతీలన్నీ మున్సిపాలిటీల్లో విలీనమైనాయి. గ్రామ పంచాయతీలే మున్సిపాలిటీగా రూపాంతరం చెందినాయి. ఆ మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వాళ్ళకి పాత మున్సిపల్ కార్మికుల్లాగా సౌకర్యాలు లేవు. ఈరోజు పిఎఫ్, ఈఎఫ్, ఈఎస్ఐ అనేటువంటిది అన్ని మున్సిపాలిటీలో, పాత మున్సిపాలిటీలో అమలవుతుంది. కానీ పటాన్ చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి 8 మున్సిపాలిటీల్లో పాత మినహాయించి మిగిలినటువంటి మున్సిపాలిటీలో పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు. పని గంటలు పెరిగాయి, పని సెలవులు లేవు, ఆదివారాలు లేవు, పండుగ రోజులు పనిచేస్తున్నారు, క్యాజువల్ లీవ్స్ ఇవ్వడం లేదు, బానిసల్లాగా ఈరోజు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి జీవోలని ఖచ్చితంగా అమలు చేయాలి. పర్మనెంట్ అయ్యేలోపు 25,000, 26,000 రూపాయలు జీతం ఇవ్వాలి. ఉద్యోగానికి భద్రత ఉండాలి. ఎవరు ఎప్పుడు వస్తారో, వచ్చినటువంటి పాలకవర్గం ఎవరు తొలగిస్తారో అనేటువంటి అభద్రత భావంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా పని గంటలు, జాబ్ చార్టు ఉండాలి. పని గంటలు లేకపోవడం వల్ల ఒక ఎమ్మెల్యే వస్తే, ఒక మంత్రి వస్తే, ఆ మంత్రి వచ్చిన దాకా, ఎమ్మెల్యే పోయిన దాకా అది 10 గంటలైనా 16 గంటలైనా అక్కడ పడిగాపులు కాయాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది 27 తారీఖు నుంచి. వినాయక చవితి ప్రారంభమైన కాడి నుంచి నిమజ్జనం అయిన తర్వాత ఆ తర్వాత వారం రోజుల వరకు విపరీతమైనటువంటి పని ఉంటుంది. ఆ మండపాల దగ్గర, నిమజ్జనం చేసే దగ్గర అక్కడ పనిచేసేటువంటి కాలానికి అదనపు పనిచేసేటువంటి కాలానికి అదనపు వేతనం, ఒక నెల జీతం అదనంగా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మున్సిపల్ కార్మికులకి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించలేకపోతే ఇక్కడ ఏమి సమస్యలు ఉన్నాయో ఇక్కడ చర్చిస్తున్నాం. ఈరోజు మరి సెప్టెంబరు 19, 20 తారీఖు, 19, 20 తారీఖున Telangana municipal workers and employees union రాష్ట్ర మహాసభ రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో జరుగుతుంది. ఆ తుర్కయాంజల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీ నుంచి ప్రతినిధులు వచ్చి మహాసభలో చర్చిస్తారు. అక్కడ ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ రూపొందిస్తాం. ప్రభుత్వం స్పందించకపోతే సమ్మెతో సహా రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు మరో పోరాటానికి సిద్ధమవుతారు. అలాంటి పోరాటానికి పోకుండా ప్రభుత్వమే స్పందించి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇవ్వాలి. 2 నెలలు 3 నెలలు కూడా జీతాలు రావట్లేవు. రెగ్యులర్గా జీతాలు ఇవ్వాలి, జీతాలు పెంచాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, ఈఎస్ఐ సక్రమంగా ఉండాలి, ఆ వేధింపులు ఆపాలి. ఒకరోజు పనికి రాకపోతే 2 రోజులు ఆబ్సెంట్లు వేస్తున్నారు. ఇవన్నీ కూడా అరాచక పాలనగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఉద్యోగుల యొక్క, కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే పోరాటం తప్పదని చెప్పి హెచ్చరిక చేస్తాం.